మా ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి సహకారం కావాలన్నా ఇలాంటి కార్యక్రమాలకు కానీ భవిష్యత్తులో మీరు తీసుకోబోయే నిర్ణయాలకు సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూనే కమ్మ సంఘానికి ఐదు ఎకరాల భూమి ఇచ్చినట్టే ఇచ్చర్రు దానికి లిటిగేషన్స్ వంద పెట్టినట్టే పెట్టినట్టు నా దృష్టిలో ఉంది మా మిత్రుడు గాంధీ గారికి నేను సూచన చేస్తున్నా ఆ ఐదు ఎకరాలకు సంబంధించి మా ప్రభుత్వం అన్ని సమస్యల్ని పరిష్కరించి ఒక అద్భుతమైన కమ్మ సంఘాన్ని కట్టుకోవడానికి వేదిక మీద రావు గారు ఉన్నారు అమీర్పేట చౌరస్తలు ఎప్పుడు చూసినా కమ్మ సంఘం రావు గారు కనిపిస్తూనే ఉంటారు అందుకే నేను మా మిత్రులందరికీ ప్రభుత్వం ఇచ్చిన ఐదు ఎకరాలకు సంబంధించిన సమస్యను పరిష్కరించి ఒక అద్భుతమైన కమ్మ సంఘాన్ని కట్టి తద్వారా లక్షలాది మంది పేదలు నిరుపేదలు ఎవరైతే కమ్మ సోదరులు ఉన్నారో గ్రామీణ ప్రాంతాలలో విద్యకు దూరంగా ఆర్థిక అభివృద్ధికి దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవడానికి అదేవిధంగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాలైన దళితులు గిరిజనులు మైనారిటీలను ఆదుకోవడానికి మీరందరూ ముందుకు రావాలి ఆ సంఘం భూ సమస్యను పరిష్కరించడమే కాకుండా నిర్మాణానికి అవసరమైన సహకారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పి ఈ కేజీఎఫ్ వేదిక మీద నుంచి మీకు అందరికీ నేను మాట ఇస్తున్నా దీనికి సంబంధించిన భవిష్యత్ కార్యాచరణ కుమార్ గారు గోపి మన మన ఎం గాంధీ గారు వీళ్ళందరూ కలిసి ముందుకొస్తే ఈ సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం భూమికి సంబంధించి ఉంటే రెవెన్యూ మంత్రి గారిని కూడా అందుకే వెంబడే తెచ్చిన వారే పరిష్కరిస్తే రెవెన్యూ మంత్రి గారు ఇతర ఏమైనా ఉంటే మున్సిపల్ అనుమతులకు సంబంధించింది ఉంటే ఆ శాఖ నా దగ్గరనే ఉంది నిర్మాణానికి నిధులు కావాలంటే ఆర్ అండ్బి శాఖ వెంకటరెడ్డి ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఏ సమస్య అయినా అక్రాస్ ద టేబుల్ మీకు పరిష్కరించే బాధ్యత మాది ఈ కార్యక్రమం బాగా జరగాలి భవిష్యత్తులో ఇంకా పెద్దగా ఎదగాలి పది మందికి ఉపయోగపడాలి ఏ విధంగా అయితే మీ పెద్దలు మీ తాతలు ముత్తాతలు పది మందికి పట్టాడు అన్నం పెట్టినరో భూమిని నమ్ముకొని ఉన్నారో ఆ భూమిని సొంత ఊరును మరవకండి పది మందికి సాయం చేసే ఆలోచన పది మందికి ఉపయోగపడాలన్న మీ డిఎన్ఏలో ఉన్న సహజ లక్షణాన్ని కోల్పోవద్దని చెప్పి మా మిత్రులందరికీ సూచన చేస్తున్నారు మీరు ఎంతెంత ఎదిగినా పది మందికి సహాయం పడ్డప్పుడే మీరు సామాజిక వర్గానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు సహాయం చేయకుండా మీరు దూరంగా ఉంటే మీరు సమాజానికి దూరంగా సమాజమే సమాజానికి మీరు దూరమైనట్టుగా ఉంటుంది మీ సహజ లక్షణమైన పది మందికి సహాయం చేసే ఆలోచనను ఇంకా పెంచుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా